Spiritual videos నుంచి వస్తున్నటువంటి అత్యద్భుతమైనటువంటి విషయము పంచమ అధ్యాయంలో కర్మ సన్యాస యోగంలో పన్నెండవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి కర్మను ఎలా చేయాలో అద్భుతంగా వివరించడం అనేటువంటి జరిగింది. సో ఇట్లాంటి వాటిని మనం తెలుసుకోవడం వల్ల మనం చేసేటువంటి పనులను కానీ, మనం కోరేటువంటి కోరికలు కానీ ఏ విధంగా కోరాలి అనేటువంటిది ఈ శ్లోకంలో మనకు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి వివరించడం జరిగిందనమాట. అంటే ఈ శ్లోకము ఏమిటంటే, యుక్తా కర్మఫలం త్యక్వా శాంతిమప్నోతి నైష్టికిం ఆయుక్త కామకరేణ ఫలే సక్తో నిబధ్యతే అంటారనమాట. యుక్తా కర్మఫలం త్యక్వా శాంతిమప్నోతి నైష్టికిం ఆయుక్త కామకరే కరేణ ఫలే సక్తో నిబధ్యతే అని భగవానుడు చెప్తున్నాడు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు కర్మయోగానికి గల గూఢార్థాన్ని అందంగా వివరిస్తున్నాడు. యోగి అంటే కర్మకు కట్టుబడి ఫలాన్ని త్యజించి స్వార్థరహితంగా దైవార్పణ బుద్ధితో పనిచేసేవాడు. అలాంటి యోగి తన మనసును శాంతి వైపు నడిపించుకోగలుగుతాడు. అతని అతనికి అతని కర్మ బంధానికి కారణం కాకుండా విముక్తికి సాధనమవుతుంది. అతని కర్మ బంధానికి కారణం కాకుండా విముక్తికి సాధనం కావడం అనేటువంటిది జరుగుతుంది. దీనికి విరుద్ధంగా అయుక్తుడు తన స్వార్థ కోరికలతో కర్మ చేస్తాడు, ఫలానికి బంధించబడతాడు. ఫలాపేక్ష అతని మనసు మనసును ఆందోళనతో నింపుతుంది. లభించకపోతే నిరాశతో కృంగిపోతాడు, లభిస్తే మరింత లోభంతో మునిగిపోతాడు. యోగి అయితే ప్రతి పని దైవానికి అర్పించినందువలన ఫలాన్ని ఆశించడు. ఆ స్థితి అతనికి నిలకడమైనటువంటి శాంతిని ప్రసాదిస్తుంది. ఇది నైష్టిక శాంతి, ఏ ఏ పరిస్థితుల్లోనైనా విచలితం కాని స్థితి. కర్తవ్యాన్ని సమర్పణతో సమర్పణ భావనతో చేయాలి, కానీ ఫలంపై ఆసక్తితో చేయరాదు. ఫలానికి దాసులైతే మనం బంధితులమవుతాం. కానీ కర్మకు కర్మను భగవంతునికి అర్పించినందువలన మనసుకు స్వేచ్ఛ లభిస్తుంది. అప్పుడు శాంతి మనసులో శాశ్వతంగా నిలిచిపోతుంది. భక్తుడు ఈ సూత్రాన్ని అనుసరిస్తే జీవితంలో ఎదురయ్యే ఏ పరిస్థితుల్లోనైనా సమతా బుద్ధిని పొందగలడు. కోరికల వల్ల చిక్కుకోవడం కాకుండా కర్మలో స్వచ్ఛతను పొందడం ద్వారా నిజమైనటువంటి ఆధ్యాత్మిక శాంతి అనేటువంటిది లభిస్తుంది అని చెప్పేసి భగవానుడు అందంగా కర్మను మనం ఎలా చేయాలా, నిష్కామ కర్మంతో, దైవార్పిత భావనతో, ఎటువంటి కోరికను కోరకుండా చేయాలి అని చెప్పేసి అందంగా వివరించడం జరిగింది.